భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి మేడ్చల్ మున్సిపాలిటీ అత్వెల్లి గ్రామంలో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రో, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం రైతులకు చుట్టం అని పేర్కొన్నారు. భూభారతి చట్టంపై కొన్ని అంశాలను వివరిస్తూ ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డులను రాష్ట్ర ప్రభుత్వము భూభారతి పేరుతో తీసుకురావడం జరిగిందన్నారు. రికార్డులలో తప్పుల సవరణకు, వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్, మ్యుటేషన్, పట్టాదారు పాసు పుస్తకాలు, అప్పీల్ వ్యవస్థ, పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులను పరిష్కారానికి భూభారతి తోడ్పడుతుందని తదితర అంశాలపై వివరిస్తూ రైతులకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
మనకి ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత గత ఆర్ఓఆర్ చట్టాన్ని ఓవర్ రైడ్ చేస్తూ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితము ధరణి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని దానివల్ల మీ అందరికీ తెలుసు, దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి ప్రత్యేకించి వెసులుబాటు తక్కువ ఉండటం వల్ల మరియు రైతులకున్న ఇబ్బందులన్నింటినీ కూడా సాల్వ్ చేయలేకపోవడం వల్ల రైతులు గత ఐదు సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. చాలాసార్లు రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చింది. రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా సొల్యూషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చూపి చూపించలేకపోయారు. వీటన్నిటినీ ఎలాగైనా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రెవెన్యూ మంత్రి గారు ప్రత్యేకించి మనకి ఎంతో అధ్యయనం చేసి సంవత్సరం కాలంగా ఎంతో అధ్యయనం.
ఇంతకుముందే గౌరవ కలెక్టర్ గారు ఈ చట్టం గురించి, ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఈ చట్టం రాష్ట్ర ప్రజలందరికీ చుట్టంలా ఎలా ఉంటుంది అనేది కొన్ని అంశాలను మీకు వివరించడం జరిగింది. రెండు వేల ఇరవై చట్టం ఆనాటి ప్రభుత్వం అంతకుముందు ఉన్న చట్టంలో ఏ లోపాలు సరిదిద్దాలని ఆ చట్టాన్ని చేశారు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఆనాటి ప్రశ్నకి ఆ చట్టాన్ని రూపశిల్పం చేసిన శిల్పులమనే చెప్పుకునేవారు ఆనాటి సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంది. ఏదైనా ఒక చట్టం చేస్తే అది రాష్ట్ర ప్రజలకి ఏ ఉద్దేశంతో ఆ చట్టం చేశామో అది ఆ వర్గానికి ఆ ప్రాంత ప్రజలకి ఎంత మేలుగా, ఎంత మంచిగా ఉపయోగపడ్డదో చేయటానికి ముందు ఆలోచించాల్సి ఉండే, చేసిన తర్వాత అయినా కూడా ప్రజల నుంచి ఏదైతే స్పందన వచ్చిందో ఆ చట్టంతో మేమంతా ఇబ్బంది పడుతున్నామని రాష్ట్ర భూములున్న ఆసాములు రైతులు గగ్గోలు పెట్టినా కూడా నేను చట్టం చేసిన చట్టం చాలా అద్భుతంగా ఉందని సొంత డబ్బా కొట్టుకోవడం తప్ప ఆ చట్టాల్లో ఉన్న తప్పుల్ని సరిదిద్దాలని కానీ ఆ చట్టంలో ఉన్న అంశాలని మార్పు చేసి ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ చట్టంలో పెట్టి ఉండి ఉంటే అసలు ఆ చట్టాన్నే మనం మార్చాల్సి వచ్చేదే కాదు. ఏదో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మేమందరం అధికారంలోకి వస్తే వారేదో అద్భుతమైన చట్టం చేశారు, ఆ చట్టాన్ని కక్షతో భేషజాలకు పోయి మేము మార్చాలని మేము మార్చలేదు. ఎన్నికల ముందు చాలా స్పష్టంగా ఈనాటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్య నాయకులందరూ రాహుల్ గాంధీ గారితో సహా వచ్చేది మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, ధరణిని బంగాళాఖాతంలో వేయాలి అని కోరుకునే వాళ్ళందరూ మన ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని దీవించండి అని కోరారు. ప్రజలు నమ్మారు, విశ్వసించారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో మాటిస్తే నిలబడుద్దని ఆశీర్వదించారు. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. కాకుండా ఈ చట్టాన్ని చేయడానికి పరిపరి విధాలు ఆలోచించి వందలాది మంది ప్రజల అభిప్రాయాలు, వేలాది మంది రైతుల ఆలోచనలు, రాష్ట్ర దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలకు అధికారులను పంపించి ఈ చట్టాన్ని రూపుదిద్దడానికి ముందు పరిపరి విధాలు ఆలోచించి ఈ చట్టాన్ని తయారు చేసి పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ కోసం, పబ్లిక్ అభిప్రాయాలు సేకరించడం కోసం నలభై ఐదు రోజులు ఇచ్చి వారి సూచనలు ఏవైతే ఇస్తారో ఇచ్చిన ప్రతి అంశాన్ని, ఈనాటి ప్రతిపక్ష నాయకులు ఇచ్చిన అంశాలను కూడా మంచి ఉంటే ఆ చట్టంలో పెట్టి అసెంబ్లీలోకి బిల్లు తీసుకొస్తే ఈ బిల్లు పాస్ చేసే రోజు ఎంత రచ్చ చేశారో ప్రత్యక్షంగా మీరందరూ టీవీ ముందు చూశారు.
నా మీద కానీ గౌరవ స్పీకర్ గారి మీద కానీ ఎలా ఆంబోతుల్లా రంకెలేశారు, ఎలా ఆంబోతుల్లా ఢీకొట్టాలని ప్రయత్నించారో, ఒక మంచి పనిని చేస్తున్నా కూడా ఆ మంచి పనిని జీర్ణించుకోలేక ఆనాటి ప్రభుత్వాలు ఈ భూభారతి చట్టాన్ని ఆపాలని ఎంత తాపత్రయపడ్డారో మనకు తెలియంది కాదు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై చట్టం వాళ్ళు చేశారు. ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు మూడు సంవత్సరాల చిల్లర వరకు ఆ చట్టానికి నియమ నిబంధనలే పెట్టుకోలేదు. ఏదైనా ఒక చట్టం చేస్తే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటాం, నియమ నిబంధనలు తయారు చేసుకుంటాం. కానీ వారు తయారు చేసిన రెండు వేల ఇరవై చట్టానికి మూడు సంవత్సరాల చట్టానికి మూడు దశాబ్దాలుగా దాన్ని అప్పుడే భూమిలో కలిసిపోయింది. మూడు దశాబ్దాలు ఐదు దశాబ్దాలు ఉంటుంది ఒక చట్టం చేస్తే. కానీ ఆ చట్టం మూడు నాళ్ల ముచ్చటగానే మునిగిపోయింది. రూల్స్ కూడా తయారు చేయలే. కానీ మనము తయారు చేసిన భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం తొందరగా హడావుడిగా వాళ్ళలాగా మనం చేయొద్దు. వాళ్ళలాగా ఆనాడు విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని సుమారు ఇరవై మూడు వేల మందిని అర్ధరాత్రి వారి మైండ్స్కి తట్టి వారి ఊళ్ళో ఒక విఆర్ఓ వారు చెప్తే వారి మాట వినలేదని ఆ వ్యవస్థనే రూపుమాపారు. అంతేకాదు, చట్టం చేస్తే ఆ చట్టం ప్రజల ముందు పెడితే ప్రజలు ఏం చెప్తారో విన్న తర్వాత ఆ చట్టాన్ని రూపుదిద్దాల్సి ఉండే. అలా కాకుండా నాలుగు గోడల మధ్య నలుగురే వ్యక్తులు కూర్చొని చట్టం చేస్తే అది ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తే ధరణి వచ్చిన తర్వాత మొదట వంద రోజులు భూముల రిజిస్ట్రేషన్లు అన్నీ ఆగిపోయాయి. ఏంటంటే అంటే కొత్త చట్టం చేశాం కదా సరిదిద్దుతున్నాము అని చెప్పారు. ఎవరైనా ఒక చట్టం చేస్తే మోడల్గా ఒక మండలము, రెండు మండలాలు, ఒక ఐదు మండలాలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి దాని మీద వచ్చే పరిణామాలు చూసి అది సరిదిద్ది ఆ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాల్సి ఉండే. అలా కాకుండా నేను చేసిన అది ఎంత బరువైనా నువ్వు మోస్తేమో మొయ్యి, లేకుంటే ఆ రాయి కింద పడి చచ్చిపో. నేను తెచ్చిన దొరగారి చట్టం, దొరను నన్నే ధిక్కరిస్తావా, నా చట్టాన్నే మార్చమంటావా అని నువ్వు బుకాయిస్తే ప్రజల చేతికి ఆయుధం ఎప్పుడైతే దొరికిందో, ప్రజల చేతికి ఓటు అనే ఆయుధం ఎప్పుడైతే చేతికి దొరుకుతుందో ఆ